ద్వితీయ మనసు యొక్క డిలోని విషయాలను ఆత్మ చదవకపోతే, అంటే ఆత్మ ధ్యాస పెట్టకపోతే అవి నెమ్మదిగా క్షీణిస్తూ పోతాయి అని తెలుసుకున్నాం కదా. అలా ధ్యాస పెట్టకుండా ఉండాలంటే ఏం చెయ్యాలి? జ్ఞాపకాలు, ఆలోచనలు వాటంతట అవే ఆత్మ మీదికి దాడికి రావు. గుర్తుంచుకోండి, అవి నిర్జీవమైన రాతలు మాత్రమే. ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మయే వాటి మీద వాలి వాటిని చదువుతుంది. డైవర్షన్ పద్ధతిలో అంటే దారి మళ్లింపు పద్ధతిలో ఏబిసి ధ్యాసను జి అంటే ధ్యాన కోరిక ద్వారా హృదయం అంటే హెచ్ వైపు మళ్ళిస్తే డిలోని విషయాలు నిర్జీవమైపోతాయి. ఏబిసి యొక్క ధ్యాస డి వైపు మళ్ళితే మానసిక ప్రపంచం సజీవమైపోతుంది. ఇక డి ద్వారా ఈ అంటే 5 జ్ఞానేంద్రియాల వైపు మళ్ళితే బాహ్య ప్రపంచం సజీవమైపోతుంది. ఇక జి ద్వారా హెచ్ అంటే హృదయం వైపు మళ్ళితే విశ్వశక్తి సాక్షాత్కారం అవుతుంది. ఇక డిఈఎఫ్ను వదిలి జీహెచ్ను కూడా పట్టుకోకపోతే అది గాఢ నిద్రలో పడిపోతుంది. మనకు చిన్నతనం నుండి కోరికలు తీర్చుకుంటూ మరియు కోరికలను పెంచుకుంటూ పోవడమే అలవాటుగా మారుతుంది. అందువల్ల వయసుతో పాటు కోరికల సంఖ్య కూడా పెరుగుతూ పోతుంది. సమాజం ఒప్పుకోని కోరికలు మరియు మన స్థాయికి మించిన కోరికలు కూడా కలుగుతాయి. ప్రతి కోరిక కలిగే ముందు మరియు కోరిక తీరిన తర్వాత కూడా కోరికల గురించి మరియు అనుభవాల గురించి విశ్లేషణ మరియు విమర్శలతో కూడిన ఆలోచనలు కలుగుతూనే ఉంటాయి. అంతేకాదు, ప్రకృతి సహకరించక ఓటమి కలిగితే దానివల్ల కూడా ఆలోచనల సంఖ్య పెరుగుతూ పోతుంది. విపరీతమైన ఆలోచనలు మనిషి చేసే భోజనం మరియు గాఢ నిద్రను కూడా ప్రభావితం చేస్తాయి. అందువల్ల మనిషికి ఆదుర్ద మరియు మానసిక ఒత్తిడి కలుగుతుంది. చీకాకు, అలసట కుటుంబ బంధాలను కూడా నష్టపరుస్తుంది. రాక్షసత్వం పెరుగుతుంది, అహం పెరుగుతుంది. కాబట్టి కోరికలను పరిమితం చేయవలసి వస్తుంది. దానివల్ల మనిషికి శాంతి, సుఖం దొరుకుతుంది. కానీ మనిషికి కోరికలు తగ్గించుకోవడం ఎలా అనేది తెలియదు. కోరికలను తగ్గించుకోవడం అంటేనే వాటి పట్ల వైరాగ్యం తెచ్చుకోవడం. కోరికలను మ్యాక్సిమం నుండి మినిమం చేయడంను 3 దశలుగా విభజించారు భగవద్గీతలో. డిలోని కోరికలు బిలోని 3 బాధ్యతలు మరియు 6 గుణాల వల్ల కలుగుతాయి. కాబట్టి గుణాల తీవ్రత ఎక్కువ ఉంటే కోరికల సంఖ్య పెరిగి మనిషిలో రాక్షస గుణం వస్తుంది. అతి తక్కువ ఉంటే సాత్విక గుణం వస్తుంది. మధ్యస్థంగా ఉంటే దానిని రాజస గుణం అన్నారు. అంటే గుణాల తీవ్రతలు తగ్గించుకోవడం అంటే కోరికల సంఖ్య మరియు వాటి తీవ్రతను తగ్గించుకోవడమే. అలా కోరికల సంఖ్యను తగ్గించుకోవడమే వైరాగ్యం.
వైరాగ్యాన్ని ఇంటా బయట సాధన చేయాలి. ఇంట్లో వైరాగ్య సాధన చేయడం అంటే దారి మళ్లింపు పద్ధతిలో ABC డిలోని కోరికల నుండి ధ్యాసను మళ్లించి హెచ్ మీద నిలిపే సాధన చేయడం, అదే ధ్యానం. ఇక ఆ సాధన బయట చేయరాదు కాబట్టి బయటి వైరాగ్యం సాధించడానికి దారి మళ్లింపు పద్ధతిలో జ్ఞానేంద్రియాల ద్వారా కలిగే ప్రపంచ అనుభవాలను విశ్లేషిస్తూ మరియు విమర్శిస్తూ వాటిని తిరస్కరించాలి. ఉదాహరణకు తినడానికి రుచికరమైన ఏ వస్తువును చూసినా దానిని తినాలి అని కోరిక కలిగినప్పుడు అది ఎందుకు తినాలి, దానివల్ల లాభాలు ఏమిటి మరియు నష్టాలు ఏమిటి, అది సమాజం ఒప్పుకునే కోరికనా కాదా అనే విశ్లేషణాత్మక మరియు విమర్శలతో కూడిన తిరస్కరణ భావం తెచ్చుకోవాలి. కోరికల సంఖ్య మరియు తీవ్రతను తగ్గిస్తూ ఉంటే మనిషిలో ఆదుర్ద, అశాంతి తగ్గుతూ, ధ్యాస తీవ్రత పెరుగుతూ, జ్ఞాపక శక్తి పెరుగుతూ, చేసే పనులలో మరియు కుటుంబ సంబంధాలలో సమర్థత పెరుగుతుంది. గెలుపులు కలుగుతూ ఉంటాయి, శాంతి సుఖం పెరుగుతుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.